Manchu Vishnu బ్యాక్కొటేషన్ Kannappa బ్యాక్కొటేషన్ పాన్ ఇండియాలో రిలీజ్ రెడీ అవుతోంది. జూన్ ఇరవై ఏడున భారీ ఎత్తున ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. మంచు ఫ్యామిలీ కెరీర్లో తొలి భారీ బడ్జెట్ చిత్రమిది. Prabhas, Mohan Lal, Akshay Kumar, Mohan Babu లాంటి నటులతో భారీ కాన్వాస్ పై తెరకెక్కింది. ఇప్పటికే రిలీజైన ప్రచార చిత్రాలకు మంచి రెస్పాన్స్ వచ్చింది. విష్ణు డ్రీమ్ ప్రాజెక్ట్గా ఈ చిత్రాన్ని పట్టాలెక్కించాడు. నాటి నుంచి పూర్తి చేసే వరకు ఎంతో కష్టపడి పనిచేశారు. రిలీజ్ సమయం దగ్గర పడుతోన్న సమయంలోనూ ఎన్నో సవాళ్లు ఎదుర్కొన్నారు. సినిమాకి సంబంధించిన హార్డ్ డిస్క్ తస్కరణకు గురికావడం వంటి పరిస్థితులు విష్ణుకు సవాల్గా మారినా ఛేదించారు. తాజాగా ఈ సినిమా రన్ టైం లాక్ అయింది. ఈ చిత్రం మూడు గంటల పది నిమిషాల భారీ రన్ టైంను లాక్ చేసింది. బ్యాక్కొటేషన్ Kannappa బ్యాక్కొటేషన్ పెద్ద కథ కావడంతో నిడివి భారీగా పెరిగింది. పాన్ ఇండియా చిత్రాల నిడివి అన్నది సహజంగా మారిందిప్పుడు. బ్యాక్కొటేషన్ ఆర్ఆర్ఆర్ బ్యాక్కొటేషన్ మూడు గంటలు రెండు నిమిషాలు, బ్యాక్కొటేషన్ యానిమల్ బ్యాక్కొటేషన్ మూడు గంటల ఇరవై ఒకటి నిమిషాలు, బ్యాక్కొటేషన్ పుష్ప బ్యాక్కొటేషన్ మూడు గంటల నిడివితో రిలీజైన సంగతి తెలిసిందే. అలాగే విజయ్ బ్యాక్కొటేషన్ లియో బ్యాక్కొటేషన్ బ్యాక్కొటేషన్ దేవర బ్యాక్కొటేషన్ బ్యాక్కొటేషన్ సలార్ బ్యాక్కొటేషన్ లాంటి చిత్రాలు అధిక రన్ టైంతోనే రిలీజయ్యాయి. వీటి రన్ టైం మూడు గంటలకు పైగానే ఉంది. ఇవన్నీ మంచి ఫలితాలు సాధించాయంటే కారణం అందులో బలమైన కంటెంట్ ఉండటంతోనే సాధ్యమైంది. కథా బలం, ఎమోషన్ కుదిరిప్పుడు నిడివి సమస్య కాదు. కానీ అందులో ఎక్కడా తేడా జరిగినా ఫలితం ఊహించని విధంగా ఉంటుంది. బ్యాక్కొటేషన్ Kannappa బ్యాక్కొటేషన్ కథకు చాలా ప్రాధాన్యత ఉంది. శివుడు, క‌న్నప్ప మధ్య జరిగే Periodic Story ఇది. ముఖేష్ కుమార్ సింగ్ ఈ చిత్రానికి దర్శకత్వం వహించారు. ఇరవై నాలుగు ఫ్రేమ్స్ ఫ్యాక్టరీపై Mohan Babu నిర్మించారు. Stephen Devassy సంగీతం అందించారు.